మేషరాశి రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో మేషరాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా జూలై నెలలో మేషరాశి వారికి ద్వితీయమందు గురువు, ఏకాదశమందు వక్రగతిన శని సంచారము, వ్యయమందు రాహువు, షష్టమమందు కేతువు, తృతీయ మరియు చతుర్థమందు రవి శుక్రులు, ఒకటి మరియు రెండు స్థానములందు కుజగ్రహ సంచారము, చతుర్థము మరియు పంచమ మందు బుధగ్రహ సంచారము జరుగుతుంది. జూలై నెలలో మేషరాశి వారికి చాలా వరకు యోగదాయకమైన ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ ఉండే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఈ నెల ప్రథమార్థంలో అంతగా అనుకూలించకపోయినా ద్వితీయార్థంలో ఖచ్చితంగా వారు చేసే ప్రయత్నాల్లో సఫలీకృతులవుతారని చెప్పొచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వివాహం కొరకు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారస్తులు వ్యాపార లావాదేవీల్లో మంచి లాభాలను చూస్తారు. నూతన వ్యాపారాల్లో పెట్టుబడులకు ఇది మంచి అనుకూల సమయంగా చెప్పచ్చు. నూతన పరిచయాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు బాగుంటుంది. పై చదువులకే విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల మంచి అనుకూల సమయంగా చెప్పొచ్చు. గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. ఈ నెల మీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుందని చెప్పొచ్చు. ఆదాయానికి మించి ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. మీ యొక్క జీవిత భాగస్వామి అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి కాబట్టి వారి ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటే మంచిది. రియల్ ఎస్టేట్ రంగంలోని వారికి అలాగే కన్స్ట్రక్షన్ రంగంలోని వారికి ఈ నెల ద్వితీయార్థంలో చాలా వరకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించి ఆర్థికంగా నిలదొక్కుంటారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు దూరంగా ఉంటే మంచిది. భార్యాభర్తల మధ్య అవగాహన, సఖ్యత లోపించి గృహంలో చాలా వరకు ఇబ్బందికరమైన వాతావరణం ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇంటా బయట మాట్లాడేటప్పుడు కోపావేశాలకు దూరంగా ఉంటూ సాధ్యమైనంత వరకు శాంతంగా పనులను చక్కబెట్టుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై మేషరాశి వారు చేయవలసిందల్లా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, దుర్గమ్మవారి ఆరాధన, అలాగే దుర్గమ్మవారి గుడి ప్రాంగణంలో శుక్రవారం నాడు నిమ్మదొప్పల్లో దీపారాధన, మినుములను తగిన దక్షిణంతో దానంగా సమర్పించడం వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.